నమస్కారం, SRK న్యూస్ కి స్వాగతం. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు. నులి పురుగుల నివారణ మాత్రలు పంపిణీ ప్రారంభం. అతిథిగా హాజరై ప్రారంభించిన కలెక్టర్ వేణుగోపాల్ రెడ్డి. ద్విచక్ర వాహన దొంగలు అరెస్ట్. ఇరవై మూడు లక్షల చోరీ సొత్తు స్వాధీనం. అక్రమ వసూళ్లు తాడేపల్లి ప్యాలెస్ కి వెళ్తున్నాయి. Tdp మాజీ ఎమ్మెల్యే ధూళిపాళ విమర్శలు. నులిపురుగుల నివారణలో భాగంగా విద్యార్థులకు ఆల్బెండజోల్ మాత్రలు మింగించే కార్యక్రమాన్ని జిల్లా ప్రభుత్వ యంత్రాంగం చేపట్టింది. జిల్లా కలెక్టర్ వేణుగోపాల్ రెడ్డి శుక్రవారం బ్రాడీపేటలోని శారదానికేతన్ స్కూల్లో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఇందులో భాగంగా కలెక్టర్ మాట్లాడుతూ ఒకటి నుండి పంతొమ్మిది సంవత్సరాల పిల్లలకు ఈ మాత్రలు ఇవ్వడం జరుగుతుందని చెప్పారు. భవిష్యత్తులో మలమూత్ర సంబంధిత సమస్యలు రాకుండా ఉండడానికి ఈ మాత్రలు ఉపయోగపడతాయని చెప్పారు. జిల్లా వ్యాప్తంగా నాలుగు లక్షల డెబ్బై వేల మందికి పైగా విద్యార్థులకు ఈ మాత్రలు ఇస్తున్నట్లు చెప్పారు. విద్య, వైద్య, ఆరోగ్య, స్త్రీ శిశు సంక్షేమ శాఖలు సమన్వయంతో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కలెక్టర్ ఆదేశించారు.
జిల్లా వ్యాప్తంగా జాతీయ నులిపురుగుల దినోత్సవాన్ని జరుపుతున్నాం. ఇందులో ఒక సంవత్సరం నుంచి పంతొమ్మిది సంవత్సరాల మధ్యలో ఉన్న పిల్లలందరికీ కూడా తప్పనిసరిగా ఈ albendazole four hundred M G tablet ఈరోజు అందజేసే విధంగా అన్ని రకాలైన చర్యలు తీసుకున్నాం. School education department, I C D S, anganwadis, అట్లానే కాలేజెస్, జూనియర్ కాలేజెస్ కూడా అన్ని ప్రైవేటు ప్రభుత్వ విద్యా సంస్థలన్నిటితో కూడా కోఆర్డినేట్ చేసుకొని ఈ రోజున ఏ విద్యార్థి లేదా ఏ ఏ పిల్లలు కూడా మిస్ కాకుండా ఈరోజు తీసుకోవాల్సిందిగా అన్ని రకాలైనటువంటి చర్యలు చేపట్టడం జరిగింది. తల్లిదండ్రులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇది చాలా చిన్నగా కనిపిస్తుంది కానీ చాలా ప్రమాదకరమైనటువంటి పరిస్థితి కూడా తీసుకొని వచ్చే అవకాశం ఉంటుంది. ఈ నులి పురుగులు అనేటివి మనందరికీ తెలుసు, చాలా చిన్న చిన్న పనుల వల్ల వస్తాయి. సరిగా శుభ్రంగా చేతులు కడుక్కోకపోయినా, లేదా సరైన శుభ్రమైనటువంటి మంచినీరు తీసుకోకపోయినా, లేకపోతే మీ కూరగాయలు ఇవి సరిగా క్లీన్ చేసుకోకుండా వండుకున్న తిన్నా, ఇట్లాంటివన్నిటి వల్ల చిన్న చిన్న కారణాల వల్ల ఈ ఇవి నులి పురుగులు పిల్లలకి వస్తాయి. సో దానివల్ల అనేక రకాలైనటువంటి సమస్యలు, ఒకటి ఆకలి మందగించడం, రెండు సరిగా శ్రద్ధ పెట్టలేకపోవడం చదువు మీద కానీ చేస్తున్న పనుల మీద కానీ, అలానే ఆకలి మందగించడం, then వీటన్నిటి వల్ల కాన్సన్ట్రేషన్ బాగా తగ్గుతుంది, ఏకాగ్రత అన్నది. అలాగే అన్నిటికన్నా ఇంకా ప్రమాదకరం ఏంటంటే రక్తహీనత అనేది ప్రధానంగా దీంట్లో కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఇది ఇప్పటికే మనం కంటిన్యూగా ప్రతి సంవత్సరం రెండు సార్లు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఈ రోజున మనం ఈ సంవత్సరం మొదటి విడత కార్యక్రమం నిర్వహించుకుంటా ఉన్నాం. ఏ కారణం చేతనైనా ఈరోజు మిస్ అయితే మాపప్ డేని మళ్ళీ సిక్స్టీన్త్న మనం ఏర్పాటు చేశాం. సిక్స్టీన్త్ కదా, పదహారో తారీఖున. ఆ రోజైనా సరే మిస్ కాకుండా తప్పనిసరిగా పిల్లలకి ఇది ఇచ్చండి. ఈ టాబ్లెట్ తీసుకోవడం వల్ల ఏదైనా పొట్టలో వాళ్ళకి ఈ నులి పురుగులు ఉన్నట్లయితే అవన్నీ కూడా క్లీన్ అవు క్లీన్ అయ్యి వాళ్ళు ఆరోగ్యకరంగా మంచి జీవితాన్ని తీసుకునేటటువంటి అవకాశం ఉంటుంది.
నల్లపాడు పోలీస్ స్టేషన్ పరిధిలో టూ వీలర్స్, సెల్ ఫోన్ పరికరాల చోరీ చేస్తున్న నిందితులను పోలీసులు అరెస్ట్ చేశారు. ముద్దాయిల నుండి ఇరవై నాలుగు లక్షలు విలువ చేసే పదమూడు వాహనాలు, లక్ష విలువైన సెల్ ఫోన్ పరికరాలను స్వాధీనం చేసుకున్నారు. ఈ మేరకు ఎస్పీ తుషార్ డూడి శుక్రవారం ఆయన కార్యాలయంలో మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి కేసుకు సంబంధించిన వివరాలను వెల్లడించారు. చివరిగా కేసు ఛేదనలో ప్రతిభ కనబర్చిన సిబ్బందికి ఎస్పీ రివార్డులు అందజేశారు.
ఈ ఫిబ్రవరి థర్డ్న మాకు నల్లపాడు పోలీస్ స్టేషన్లో ఒక కంప్లైంట్ వచ్చింది. దాని కంటెంట్స్ ప్రకారం అక్కడ ఉన్న ఓల్డ్ Guntur మండల్లో ఎస్ఎస్ మొబైల్ షాప్లో నైట్ లాక్ బ్రేక్ చేసుకొని కొన్ని మొబైల్స్, పవర్ బ్యాంక్స్, అన్ని accessories around one lakh worth material దొంగతనం చేయడం జరిగింది. Based upon that we registered a case crime number ninety four bar twenty four under section four sixty one three eighty I P C. అది జరిగిన వెంటనే మన అడిషనల్ ఎస్పీ క్రైమ్ శ్రీనివాసరావు ఆధ్వర్యంలో మన డిఎస్పి గారితో టీం ఫామ్ చేయడం జరిగింది. ఆ టీంలో మన ఏఎస్పీ అండర్ ట్రైనింగ్ మనోజ్ గారు కూడా చాలా యాక్టివ్గా మానిటర్ చేశారు. మాకు అప్పుడు నుండి కొన్ని సీసీటీవీ ఫుటేజ్లు, టెక్నికల్ ఇన్పుట్స్ వచ్చాయి. దాంట్లో ఇద్దరిని ఐడెంటిఫై చేశాము. తర్వాత ఇంకా కొన్ని టవర్ డంప్ తీసుకొని ఇంటెలిజెన్స్ డెవలప్ చేసిన తర్వాత ఏం తెలిసింది అంటే వాళ్ళు రెగ్యులర్గా ఈ ఇలాంటి థెఫ్ట్స్, వెహికల్ థెఫ్ట్స్ చేస్తున్నారు. ఒక చిన్న గ్రూప్ ఉంది. ఈరోజు కూడా నెక్స్ట్ ఆపరేషన్ ప్లాన్ చేయడానికి మన Guntur చిల్లీ సెంటర్ దగ్గర అందరూ మీట్ అవుతారు. సో ఆ ఇంటెలిజెన్స్ బట్టి ఒక మంచి టీం ఫామ్ చేసుకొని పంపించాము. మన అక్కడ వెళ్ళిన తర్వాత ఒక ఫైవ్ మెంబర్స్ మాకు దొరికారు. వాళ్ళు షేక్ ఆసిఫ్, వెంకట్ సాయి, హాషిబ్, రాజు రాజకొండ, షేక్ మొహమ్మద్. దాంట్లో నలుగురు మన Guntur డిస్ట్రిక్ట్ వాళ్ళు, ఒకడు ప్రకాశం డిస్ట్రిక్ట్లో ఉన్నాడు. A one and A five వాళ్ళు ఇద్దరు పెట్రోల్ బంక్లో పని, దీని ముందే పెట్రోల్ బంక్లో పని చేశారు. రిమైనింగ్ ముగ్గురు కూడా ఏ వన్ ఈ మన షేక్ ఆసిఫ్ ఫ్రెండ్స్ వాళ్ళు, వాళ్ళు ఒక కేటరింగ్ కంపెనీ దగ్గర కలిసి పని చేశారు. తర్వాత ఇది కొంచెం హైఫై లైఫ్ స్టైల్కి ఎక్కువ అది అలవాటు పడి ఇలాంటి స్టార్ట్ చేశారు. ఇప్పుడు వరకు వాళ్ళు మాకు ఉన్న ఇప్పుడు వరకు ఇన్వెస్టిగేషన్లో ఏం బయట వచ్చింది అంటే more than fourteen cases they are involved. వాళ్ళు ఇది రాడ్ మీకు ఇప్పుడే చూపించాము. లాక్ బ్రేక్ చేసుకొని హెవీ అండ్ బైక్స్, ఒక బిఎండబ్ల్యూ బైక్ కూడా ఉంది. రిమైనింగ్ అది two hundred C C, two twenty C C ఇలాంటి bike, Pulsar, Royal Enfield target చేసుకొని we recovered around twenty four lakh worth of property మన టీమ్ ఎఫర్ట్స్ వల్ల. ప్రకాశం, Guntur, ఎన్టీఆర్ జిల్లాలో వాళ్ళు ఇలాంటి ఆఫెన్సెస్ గతం రెండు సంవత్సరంలో చేశారు, starting from twenty three twenty four. ఇప్పుడు వరకు ఐడెంటిఫై చేసిన మేము ఫోర్టీన్ కేసెస్ కన్ఫర్మ్ చేశాము. ఇప్పుడు రిమాండ్కి పంపిస్తున్నాము వాళ్ళందరినీ.
అక్కడ నుండి మళ్ళీ మేబీ పోలీస్ కస్టడీ చేసుకొని ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేసుకొని ఇంకా ఇది ఒకటి we are hoping that further బయటకి వస్తాయి.
మైనింగ్ సెస్ వసూళ్ల ప్రక్రియలో భారీగా దోపిడీ జరుగుతుందని Tdp మాజీ ఎమ్మెల్యే ధూళిపాళ నరేంద్ర ఆరోపించారు. Guntur జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో శుక్రవారం ధూళిపాళ మాట్లాడారు. జగన్ బినామీ కంపెనీలకి సెస్ వసూళ్లు బాధ్యతల్ని అప్పగించారని, ఆ కంపెనీలు అక్రమ వసూళ్లు చేసి తాడేపల్లి ప్యాలెస్ కి పంపిస్తున్నాయని అన్నారు. ఈ నెల రోజుల్లోనే ఆరు జిల్లాల్లో ఎనిమిది వందల కోట్ల రూపాయల దోపిడీ జరిగిందని చెప్పారు. వైసీపీ పాలనలో ప్రభుత్వానికి వచ్చిన ఆదాయం కంటే కూడా జగన్ ప్రైవేట్ కలెక్షన్ పెరిగిందని విమర్శించారు. పార్టీ నాయకులు దాసరి రాజా మాస్టర్, ఫిరోజ్ తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
రాష్ట్రంలో ముఖ్యమంత్రి అయిన దగ్గర నుండి అధికారాన్ని ఉపయోగించి కొత్త కొత్త దందాలకి పాల్పడటం మనం చూసాం, దోపిడీకి పాల్పడటం మనం చూసాం. దీనిలో ప్రభుత్వానికి వచ్చే ఆదాయం కంటే తన బినామీ వ్యక్తులకు వచ్చే ఆదాయం, దాని ద్వారా జగన్మోహన్ రెడ్డికి వచ్చే ఆదాయం పెంచుకునే విధానాలు ఈ నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల కాలంలో అనుసరించడం జరిగింది. ప్రభుత్వాల ఆదాయాలు పెరగల, కానీ వాళ్ళ సొంత కంపెనీల ఆదాయాలు పెరుగుతాయి. ఆయన చుట్టూ ఉన్న సోకాళ్ళు దోపిడీదారుల ఆదాయాలు పెరుగుతాయి. అదేవిధంగా ఆయన యొక్క ప్రైవేట్ కలెక్షన్ బ్రహ్మాండంగా పెరుగుద్ది. ఎన్ని రకాల దోపిడీ ఉందో అన్ని రకాల దోపిడీలకి ఈ ప్రభుత్వం నాంది పలికింది. ఈ మధ్యనే ఒక కొత్త దోపిడీకి మనం చూసాం, శాండు, మైను, లిక్కరు రకరకాల దోపిడీలు చూసాం. కొత్తగా ఈ ప్రభుత్వం ఎప్పటి నుంచో ఉన్న విధానాన్ని వదిలిపెట్టి మైనింగ్ సెస్ అనేది ప్రైవేట్ ఏజెన్సీలకి అప్పచెప్తే స్థిరమైన ఆదాయం వస్తుంది, ఆదాయం పెరుగుతుంది అని చెప్పి తమకు సంబంధించిన దగ్గరగా ప్రభుత్వానికి దగ్గరగా ఉండే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అప్పనంగా కట్టబెట్టడం జరిగింది. చిత్తూరు జిల్లాలు చూస్తే పెద్దిరెడ్డి మనుషులకి, శ్రీకాకుళం జిల్లా ఒక వాళ్ళకి, అలా ఇప్పటి వరకు ఆరు జిల్లాల్లో మొదలుపెట్టారు. ప్రయోగాత్మకంగా చిత్తూరు జిల్లాని మొదలుపెట్టి అనంతపూరు, కడప, శ్రీకాకుళం, ఈస్ట్ గోదావరి, అదేవిధంగా మన Guntur జిల్లా.
ఏం చెప్పారు మొదట? స్థిరమైన ఆదాయం వచ్చుద్ది, ప్రభుత్వ ఆదాయం పెరుగుద్ది అని చెప్పి నమ్మబలికి తమ బినామీలకి అప్పచెప్తే ఈ బినామీలు ప్రైవేట్ దందాకి తెరదీయటం జరిగింది. మన జిల్లానే చూసుకుంటే మన జిల్లా ఉమ్మడి Guntur జిల్లా ఏఎంఆర్ వాళ్ళకు వచ్చింది. వాళ్ళు పది కోట్లు కడతాం నెలకని చెప్పి పాటపాడారు. వాళ్ళు బిల్లులు మీరు చూస్తే అనధికారికంగా ఇక్కడ మైనింగ్ డిపార్ట్మెంట్ యొక్క బాధ్యతే లేదు. బిల్లులు ప్రింట్ చేసేది వాళ్లే, ఎన్ని ప్రింట్ చేస్తారో తెలీదు, ఎన్ని ప్రభుత్వానికి లెక్క చెప్తారో తెలీదు, ఎవరికి ఇచ్చారో తెలీదు. ఖచ్చితంగా ప్రభుత్వం యొక్క విధానం ప్రకారం వాళ్ళు మైనింగ్ ఏ అయితే ఉన్నాయో కంపల్సరీగా మైనింగ్ చేసేవాళ్ళు, అందుట్లో ఎవరికి ఉండాలి? ప్రైవేట్ దందా చేసేవాళ్ళకి కాదు, మైనింగ్ దోపిడీ చేసేవాళ్ళకి కాదు. అధికారికంగా మైనింగ్ పర్మిషన్ ఎవరికైతే ఉంటాయో అధికారికంగా మైనింగ్ పర్మిషన్ ఉన్న వాళ్ళకి ఇవ్వాలి.
దుగ్గిరాల కోల్డ్ స్టోరేజ్ అగ్ని ప్రమాద ఘటనలో నష్టపోయిన పసుపు రైతులను ప్రభుత్వం తక్షణమే ఆదుకోవాలని సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి ముప్పాళ్ల నాగేశ్వరరావు డిమాండ్ చేశారు. కొత్తపేటలోని మల్లయ్యలింగ భవన్లో శుక్రవారం ఏపీ రైతు సంఘాల నాయకులు పసుపు రైతులతో కలిసి ముప్పాళ్ల మాట్లాడారు. కోల్డ్ స్టోరేజ్ ప్రమాద ఘటనలో వంద కోట్ల రూపాయల నష్టం సంభవించినా ప్రభుత్వం పట్టి పట్టనట్లుగా వ్యవహరిస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. బాధిత రైతులను ఆదుకోవాలని డిమాండ్ చేస్తూ ఈ నెల పన్నెండున స్పందన కార్యక్రమంలో కలెక్టర్కి వినతి పత్రాన్ని సమర్పిస్తామని చెప్పారు. సిపిఐ జిల్లా కార్యదర్శి జంగాల అజయ్ కుమార్, పసుపు రైతు సంఘాల రాష్ట్ర కన్వీనర్ వెంకటేశ్వరరావు, జమ్మలయ్య, రాజశేఖర్ రెడ్డి ఈ సమావేశంలో పాల్గొన్నారు.
గత నెల పంతొమ్మిదవ తేదీ దుగ్గిరాలలో ఉన్న శుభం మహేశ్వరి కోల్డ్ స్టోరేజీ అగ్ని ప్రమాదం జరిగింది. సుమారు ఏడు వందల మంది పైచిలకు రైతులు మెరుగైన ధర వచ్చినప్పుడు క్వాలిటీ చెడకుండా నిల్వ కేంద్రంగా ఉన్న కోల్డ్ స్టోరేజీలో తమ పసుపు బస్తాలని దాచుకున్నారు. దానికి రెంట్ కడతారు, ఇన్సూరెన్స్ కూడా రైతులు కంప కోల్డ్ స్టోరేజీకి చెల్లిస్తారు. కోల్డ్ స్టోరేజీ వారికి నచ్చిన ఇన్సూరెన్స్ కంపెనీలో ఇన్సూర్ చేస్తారు. ఈ ఏడు వందల మంది రైతులకి సంబంధించి సుమారు లక్ష పదిహేను వేల బస్తాలు అందులో నిల్వ చేయబడ్డాయి. కంపెనీ అంటే కోల్డ్ స్టోరేజీ కంపెనీ ఈ పసుపు బస్తాలకి కాను నలభై ఐదు కోట్లు మాత్రమే ఇన్సూరెన్స్ చేసింది. పసుపు విలువ అయితే వంద కోట్లు పైచిలకు ఆ రోజు మార్కెట్ ధర ప్రకారం ఉంటుంది. రైతులు తమ రక్త మాంసాలను వడ్డీ రేయి పగలనే తేడా లేకుండా శ్రమించి కష్టార్జితాన్ని మంచి ధరకు అమ్ముకుంటే కుటుంబ అవసరాలు, బిడ్డల చదువులు, పెళ్ళిళ్ళు, వ్యవసాయ పెట్టుబడులు ప్రతి సంవత్సరం ఏదో రకమైన కష్టం రైతులు ఎదుర్కొంటున్న దశలో గత పదేళ్లుగా మధ్యలో ఒకటి రెండు సంవత్సరాలు తప్ప పసుపు రైతులకి మంచి ధర లేని పరిస్థితుల్లో దీర్ఘకాలంగా దాచుకునే వాళ్ళు కూడా ఉన్నారు. జిల్లా కలెక్టర్ వివిధ శాఖల అధికారులతో పదకొండు మందితో కమిటీ వేశారు. కమిటీ మూడో రోజు విజిట్ చేసింది, రైతుల మనోభావాలు తెలుసుకుంది. కానీ ఇంకా తగలబడిపోతుంది, ఇంకా నిప్పుంది అనే పేరుతో కమిటీ నివేదిక కాలయాపన చేస్తున్నారు. వెంటనే వ్యవసాయ మంత్రి, మార్కెటింగ్ శాఖ మంత్రి జోక్యం చేసుకొని రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఉండే రైతు సహాయ నిధి లేదు ముఖ్యమంత్రి సహాయ నిధి, మీరైతే ఐదు వేల కోట్లు రైతు సహాయ నిధి ఏర్పాటు చేస్తామని ఎన్నికల ముందు చెప్పారు. అది చేయకపోయినా ముఖ్యమంత్రి సహాయ నిధి ఇమ్మీడియట్గా ఒక యాభై శాతం ప్రతి రైతుకి చెల్లించాలని, అది సీఎం రిలీఫ్ ఫండ్ నుండి ఇచ్చి రైతుని తక్షణం ఆదుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. రేపు పన్నెండవ తారీఖు సోమవారం స్పందన సందర్భంగా Guntur జిల్లా కలెక్టర్ కార్యాలయానికి పసుపు రైతులందరూ రిప్రజెంటేషన్ ఇవ్వడానికి ఒక యాత్ర పెట్టాము. దాంట్లో ప్రతి రైతు పాల్గొనాలని, ప్రభుత్వం తక్షణం మేము చెప్పిన డిమాండ్ అంగీకరించి అమలు చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
అభివృద్ధి సంక్షేమ పథకాలు జగన్ సీఎం అయితేనే అందుతాయని Ycp Guntur తూర్పు సమన్వయకర్త నూరి ఫాతిమా అన్నారు. ఆరవ రోజు సిద్ధం కార్యక్రమం శుక్రవారం శ్రీనగర్లో జరిగింది. ఎమ్మెల్యే ముస్తఫాతో కలిసి నూరి ఫాతిమా విస్తృతంగా ఎన్నికల ప్రచారం చేసిన సందర్భంగా మాట్లాడారు. పార్టీ నాయకులు, కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈరోజు ఆరో రోజు మరి ప్రచారం మొదలు ఎన్నికల ప్రచారం మొదలుపెట్టి యాభై ఒకటో వార్డులో ఈరోజు ప్రచారం జరుగుతుంది. ఇన్ఛార్జ్ చెంగుపాటి రమణ శ్రీనన్న, అలాగే శ్రీనన్న ప్రతి ఒక్కళ్ళు ఆధ్వర్యంలో, Yscrcp కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో ఈరోజు ఘనంగా మరి ఎక్కడ చూసినా కూడా ఈ ఆరు రోజులు జరిగిన ప్రచారంలో ఎల్ ఎన్నికలు ఎప్పుడు వస్తాయి, మేము రానున్న రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారికి ఎప్పుడు ఓటు వేయాలి, మేము సిద్ధంగా ఉన్నాం జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేసి మళ్ళీ ఆయన సీఎం చేసుకోవడానికి అని ప్రజలు చాలా సంతోషంగా అర్థం చేస్తున్నారు. ఇలాంటి సంక్షేమ పథకాలు ఇంకా కొనసాగాలి అని అంటే జగనన్న ఉండాలి. సంక్షేమ పథకాలే కాదు, Guntur తూర్పులో మీరు చూసుకుంటే ముస్తఫా గారు అంటే పది సంవత్సరాల నుంచి ఎమ్మెల్యేగా ఉన్నారు, ఎప్పుడు ఎమ్మెల్యేగా ఆయన వివరించలేదు. స్థానికంగా ఎప్పుడు మాలాగే ప్రజల్లో మమేకమయ్యి వాళ్ళ ఇబ్బందులు తెలుసుకొని వాళ్ళ ఇబ్బందుల్ని సాల్వ్ చేసే నాయకుడు ఎవరైనా ఉన్నారు అంటే అది ముస్తఫా గారు మాత్రమే అని చెప్పి ప్రజలందరూ అంటున్నారు. సంక్షేమ పథకాలు చెందు అందుతున్న ప్రతి ఒక్క పేదవాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా హర్షం వ్యక్తం చేస్తున్నాం. మేము జగన్మోహన్ రెడ్డి గారు వెంటే ఉంటాం, ఎందుకంటే మాకు పెన్షన్ కానీ లేకపోతే అమ్మఒడి కానీ లేకపోతే ప్రతి ఒక్క సంక్షేమ పథకం ప్రతి ఇంటికి చేరుతున్నాయి అంటే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొని వచ్చిన వాలంటీర్ సంస్థ అని చెప్పి రానున్న రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసుకోవాలి అంటే ఖచ్చితంగా నీ వెంటే ఉంటామని చెప్పి ప్రజలందరూ చెప్తున్నారు. రానున్న రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసుకోవడానికి ప్రతి ఒక్క Yscrcp సిబ్బంది ప్రతి ఒక్కళ్ళు కూడా సిద్ధంగా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసుకుంటాం. Guntur తూర్పులో Yscrcp జెండా భారీ మెజార్టీతో గెలిపించుకొని జగన్మోహన్ రెడ్డి గారికి గిఫ్ట్గా ఇస్తాం. Thank you.
ఈరోజు Guntur నగరంలో యాభై ఒకటో వార్డులో గడప గడపకు తిరుగుతున్నాం. చాలా మంచి స్పందన ఉంది. ఆ భగవంతుడు ఆశీస్సులతో రాబోయే కాలంలో Guntur నగరంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరి గెలవబోతుంది. అందరూ ఆశీస్సులు ఉన్నాయి. అదేవిధంగా గత పది సంవత్సరాలు ముస్తఫా గెలిపించారు. ఈసారి నూరి గారిని గెలిపించడానికి ప్రజలందరూ సిద్ధంగా ఉందని తెలియజేస్తూ, ఎందుకంటే ఒక ఒక మార్పు కావాలి. ఆ మార్పు కావాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బలపరిస్తే రేపు రాబోయే కాలంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆశయాల అనుగుణంగా ఈ రాష్ట్రంలో సంబంధించి కొన్ని వేల అంటే ఒక Guntur వంటంలో ముప్పై మూడు వేల ఇల్లు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కొన్ని కట్టాం, కొన్ని కట్టలేదు. రాబోయే కాలంలో అవి కూడా పూర్తి చేయడానికి మా ప్రయత్నం చేసి తెలియజేస్తూ మీ అందరికీ ఒకటే చెప్తున్నా, మన నూరి ఫాతిమ గారికి మంచి మెజార్టీతో గెలిపించవలసిందిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటూ, అదేవిధంగా మన వార్డు ప్రెసిడెంట్ సీనన్నకు కూడా మరి రాబోయే కాలంలో భగవంతుడు మంచి చేయాలని చెప్పి భగవంతుడు కోరుకుంటున్నాను అనమాట.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. నులి పురుగుల నివారణ మాత్రలు పంపిణీ ప్రారంభం. అతిథిగా హాజరై ప్రారంభించిన కలెక్టర్ వేణుగోపాల్ రెడ్డి. ద్విచక్ర వాహన దొంగలు అరెస్ట్. ఇరవై మూడు లక్షల చోరీ సొత్తు స్వాధీనం.
అక్రమ వసూళ్లు తాడేపల్లి ప్యాలెస్ కి వెళ్తున్నాయి. Tdp మాజీ ఎమ్మెల్యే ధూళిపాళ విమర్శలు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.